హలో అండి, welcome back to Geetha smart world. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం మందులు వాడిన తర్వాత ర్యాపర్స్ ఉంటాయి కదా, ఇదిగోండి మెడిసిన్ షీట్స్ ఖాళీ వాటిని ఇలా తీసుకొని వాటిని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. చుట్టూ తా ఉన్నదంతా కట్ చేసి పైకి మనకి ఏదైతే ఉబ్బెత్తుగా కనిపిస్తుందో వాటి వరకే కట్ చేసుకుంటున్నాను. మనం జనరల్గా మందులు తీసేటప్పుడు ఒత్తేస్తాం కదండి, చుట్టపడిపోతూ ఉంటాయి కదా, ఆ చుట్టలేవి లేకుండా నీట్గా పైకి వచ్చే విధంగా కొంచెం వేలుతో ప్రెస్ చేస్తూ ఉంటే ఆ గుంటలేవి కనపడకుండా ఉంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని ఒకవైపు నుంచి స్టార్ట్ చేసి హాఫ్కి ఈ విధంగా కట్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా అటువైపు ఇటువైపు అంటే టూ సైడ్స్ కూడా ఇలా కొంచెం కొంచెం కట్ చేసుకుని ఒక పెటల్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక దాంట్లో రెండు వస్తాయి మనకి. ఇదిగోండి ఇలా బ్యాక్ సైడ్కి బెండ్ చేసుకోవాలి. సేమ్ ఇంకొకటి కూడా ఇదే విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా అటువైపు ఇటువైపు కొంచెం కొంచెం పార్ట్ కట్ చేసేసి దీన్ని ఇలా బ్యాక్ సైడ్కి బెండ్ చేసుకుని ఇదిగోండి ఈ విధంగా అనుకోవాలి. ఇలాంటివి మనం ఎన్ని రెడీ చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి కట్ చేసుకోవాలండి. ఇక్కడ రౌండ్ కలర్ షేప్ది కూడా ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇవి కూడా మనం ఎన్ని కావాలనుకుంటున్నామో అన్ని కట్ చేసుకొని ఇదిగోండి చుట్టూతా ఎక్స్ట్రాస్ ఏవీ లేకుండా రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు వీటిని ఇంతకుముందు కట్ చేసుకున్నాం కదా, వాటిని ఒక్కొక్కటి ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా లోపల వైపుకి గుంటగా ఉన్న వైపు ఇలా గ్లూ పెట్టుకొని పక్కన ఇంకొకటి అతికించుకోవటం, ఇట్లా మొత్తం నాలుగింటి అంటించుకోవాలి. మనకి పైన వచ్చేసి ఎనిమిది రేకుల్లా కనిపిస్తుంది అనమాట. మొత్తం ఇలాగా ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం కొంచెం గ్లూ పెట్టుకుంటూ ఒక్కొక్క దాన్ని ఇదిగోండి ఇలా అంటించేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాల్సి వస్తే అన్ని ఫ్లవర్స్ రెడీ చేసుకోవాలండి. తర్వాత ఇలా ఏదైనా ఒక వైర్ తీసుకొని కింది వైపు నుంచి ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఈ రౌండ్గా కట్ చేసుకుని ఉన్నాయి కదా, వాటిని వచ్చేసి మనం గ్లూ పెట్టేసి ఈ పువ్వులు లోపల అంటించుకోవాలన్నమాట. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం హాట్ గ్లూ అప్లై చేసి దీన్ని లోపల మనం ఇందాక రెడీ చేసుకున్న పువ్వు మధ్యలో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. కింద మనకి హోల్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇందాకట్లానే ఫస్ట్ ఇది ఓవెల్ షేప్ ఉన్న షీట్ ఉంటుంది కదా, దాన్ని ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆకు షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. చుట్టూతా ఎక్స్ట్రా ఉన్నది తీసేసి దాన్ని కొంచెం మనకి లీఫ్ టైప్లో కొంచెం పొడవుగా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. అయితే కట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఒకవైపు చివర చిన్న కాడలాగా ఉండేటట్టుగా కింది వైపు ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఒక వైర్ తీసుకొని దానికి ఈ విధంగా ఫ్లోరల్ టేప్ చుట్టుకుంటూ వస్తున్నానండి. ఒకవేళ టేప్ కాకపోతే మామూలుగా మనకి ఇది గ్రీన్ కలరు పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, వాటితోనైనా చుట్టేసుకోవచ్చు. తర్వాత ఇందాక లీవ్స్లా కట్ చేసుకుని ఉన్నాయి కదా, వాటికి చివర కొంచెం కాడలా ఉండేటట్టుగా ఉంచుకొని కట్ చేసుకోవాలి. అది ఈ విధంగా ఇట్లా వైర్కి తగిలించేసి ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ పార్ట్ పెట్టేసి దానిపైనుంచి ఇలా చుట్టుకుంటూ వచ్చేస్తే ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ గ్లూ పెట్టేసి అంటించి తర్వాత టేప్ చుట్టుకున్న చుట్టుకోవచ్చు అనమాట. అలా కూడా చేయొచ్చు. ఇదిగోండి చివరి వరకు చుట్టేసేసి ఇలా మనం ఎన్ని ఫ్లవర్స్కి కాడలు రెడీ చేసుకోవాలనుకుంటున్నామో అన్నిటికీ రెడీ చేసుకోవాలి. ఇదిగోండి రెడీ చేసేసాను. తర్వాత ఇదిగోండి ఒక ఫ్లవర్ తీసుకుంటున్నాను. దీనికి ఏంటంటే కింద ఇదిగోండి ఇలాగా వైర్ తీసుకొని గ్లూ పెట్టేసి అంటించుకుంటున్నాను. ఇందాక కాడలు రెడీ చేసుకున్నాం కదా, వాటికి పైన ఈ విధంగా ఫ్లవర్ అంటించేసుకోవాలి. ఇప్పుడు ఇదేంటంటే ఫస్ట్ పైన పెట్టేదనమాట. దీనికి ముందే ఫ్లవర్ పెట్టేసాను నేను ఇలాగా. తర్వాత ఇదిగోండి కొద్దిగా గ్లూ పెట్టేసేసి ఈ ఫ్లోరల్ టేప్ చుట్టుకుంటూ వచ్చేస్తూ మనం లీవ్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ లీవ్స్ని ఒక్కొక్క దాన్ని ఇదిగోండి ఈ విధంగా కొద్దిగా గ్లూ పెట్టేసి ఇలా అంటించేసుకోవచ్చు. ఇందాక నేను మామూలుగా చుట్టాను కదా, అలా కూడా చుట్టుకోవచ్చు, ఇలా గ్లూ పెట్టి కూడా చుట్టుకోవచ్చు అనమాట, మన ఇష్టం. రెండు రకాలు చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను. చిన్న కాడలాగా వచ్చే విధంగా పెట్టుకొని దాన్ని ఇదిగోండి ఇలా గ్లూ తోటి ఇలా కాడ ప్లేస్లో కొద్దిగా గ్లూ పెట్టి అంటించేసుకొని టేప్ చుట్టేసుకోవటం. ఇలా కొద్దిగా చుట్టిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న ఉన్నాయి కదా కాడలు, వాటిని ఒక్కొక్క దాన్ని ఇదిగోండి ఈ విధంగా కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ ఇలా చుట్టుకుంటూ వచ్చేసేయాలి. కొంచెం చుట్టిన తర్వాత ఇంకొక దాన్ని పక్కనే పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా ఇలా మనకు ఒక బంచ్ లాగా మొత్తం ఫ్లవర్స్ అన్నిటినీ కూడా ఇలా ఫ్లోరల్ టేప్ తోటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ దానిపై నుండి టేప్ తోటి చుట్టుకుంటూ వచ్చేసేయటం. అలా మొత్తం ఎన్ని ఫ్లవర్స్ ఉంటే అన్ని ఫ్లవర్స్ని ఇలాగే చుట్టేసుకుంటూ వచ్చేసేయాలి. ఇదిగోండి ఇలా చుట్టిన తర్వాత కొంచెం మనకన్నీ దగ్గరగా లేకుండా కొద్దిగా కాడలా కాడను పట్టుకొని కొంచెం పక్కకు జరిపితే నీట్గా కనిపిస్తూ ఉంటుందన్నమాట. మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఏంటంటే మనం కావాల్సి వస్తే ఫ్లవర్స్కి మనం కలర్స్ వేసుకోవచ్చండి. ఏదైనా కలర్ అప్లై చేసుకోవచ్చు, లీవ్స్కి కలర్ వేసుకోవచ్చు, గ్రీన్ కలర్. కాకపోతే నేను ఇది మొత్తం ఈ కలర్లోనే సిల్వర్ కలర్లోనే ఉండాలని చెప్పేసి దీనికి ఏం కలర్ కూడా అప్లై చేయలేదు నేను, మొత్తం ఇలానే ఉంచేసాను. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయింది. చివరి వరకు టేప్ చుట్టేసాను. ఇదిగోండి మొత్తం లాస్ట్కి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వీటికే మధ్యలో ఒక కలర్ ఇచ్చేసి పెటల్స్కి అంతా కూడా పువ్వు అంతటికి ఒక కలర్ అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇలాగే ఉంచేసాను. ఇప్పుడు దీన్ని వచ్చేసి కింద ఇంతకు ముందు నేను ఒక వీడియో చేశానండి, బ్రేక్ అయిపోయిన కప్ అనమాట, దాంతో చేసింది. పైన థర్మాకోల్ బాల్స్ అంటించేసేసి కలర్ అప్లై చేసింది. ఇప్పుడు దీంట్లో కిందంతా సిల్వర్ కోటింగ్ కదా, ఇది కూడా సిల్వర్ది దీంట్లో పెడితే బాగుంటుందని చెప్పేసి ఇలా పెట్టాను అనమాట. కావాల్సి వస్తే కలర్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ ఐటమ్ వచ్చేసి సేమ్ ఈ మెడిసిన్ ర్యాపర్స్తోనేనండి. ఇది కూడా ఫస్ట్ న్యూస్ పేపర్ తీసుకొని ఇలాగా చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకొని కింది పార్ట్ కొంచెం లావుగా ఉండేటట్టు, పై పార్ట్ కొంచెం సన్నగా ఉండే విధంగా ఇలా పేపర్ తోటి ఇట్లాగా మొత్తం చుట్టేసుకుంటున్నాను. దీనిపైన రెండు కలిపి మళ్ళీ ఇంకొక పేపర్. ఇలా మనకి ఎంత మందం కావాలనుకుంటామో అంత మందం, ఎంత ఎత్తు కావాలనుకుంటామో అంత పొడవు ఇదే విధంగా ఫస్ట్ పేపర్ తోటి చేసుకోవచ్చు. లేదు ఇలా అంతా కాదనుకుంటే ఇదంతా ఫాయిల్ పేపర్తో కూడా చేయొచ్చండి. నేనేంటంటే ఇదిగోండి ఇలా పేపర్ న్యూస్ పేపర్ రెడీ అయిన తర్వాత మనం ఇప్పుడు ఈ మెడిసిన్ ర్యాపర్ తీసుకుని దీనికి ఇలా కింద రౌండ్గా చుట్టుకుంటున్నాను. పై వైపున వచ్చేసి ఇదిగోండి దీనికి కంటిన్యూషన్, దీని పై నుండి ఇట్లా మళ్ళీ దీనికి ఈ విధంగా చుట్టేసుకుంటున్నాను. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే గట్టిగా అతుక్కుంటుందండి. ఇదిగోండి బిగుసుకుపోతుంది అనమాట. స్టిఫ్గా ఉంటాయి కదా ఇవి, అందుకని అలా ఉంటుంది. తర్వాత వీటికి గ్లూ పెట్టుకోవచ్చు, నేను తర్వాత పెడతానండి. ఇప్పుడు ముందు ఇవన్నీ రోల్ చేసి చూపిస్తాను. తర్వాత ఇంకొక ర్యాపర్ తీసుకొని దీనికి న్యూస్ పేపర్ పెట్టకుండా డైరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా నేను ఇక్కడ రెండు రెడీ చేసుకున్నానండి. మనకి ఎన్ని కావాల్సి వస్తే అన్ని, ఎన్ని కొమ్మలు పెట్టాలనుకుంటున్నామో దాన్ని బట్టి రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకొక పొడవు షీట్, దీన్ని మధ్యకి కట్ చేసేసి చిన్న సైజు కావాలని చెప్పేసి ఇలా కట్ చేసి ఫోల్డ్ చేసుకుంటున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్ మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ రెడీ చేసుకోవాలండి. ఇది మొత్తం నేను ఇక్కడ ఎన్ని కావాలో నేను రెడీ పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే ఇక్కడ మనం పక్కన ఈ బ్రాంచెస్ ఎలా పెట్టాలి అంటే ఈ మెయిన్ స్టెమ్ ఉంటుంది కదా, దీనికి ఎక్కడైనా మనం పెట్టాలి అనుకున్న చోట పై వైపున ఇలాగా షీట్ కొంచెం కట్ చేస్తున్నాను. లోపలికి మనకి న్యూస్ పేపర్ కనిపిస్తూ ఉంటుంది కదా, అక్కడ వరకు పైదంతా కట్ చేసేసి ఇదిగోండి ఇలా హోల్ లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంతకు ముందు మనం అతికించిన ఈ జాయింట్లు ఉన్నాయి కదా, ఒకదాని మీద ఒకటి ఎక్కించిన జాయింట్, కిందకి మొత్తం ఫోల్డ్ చేసిన జాయింట్ అక్కడ గ్లూ పెట్టి అంటించుకుంటున్నాను. ఇదిగోండి తర్వాత ఈ హోల్ ఏదైతే రెడీ చేసుకున్నానో ఆ హోల్లో పొడవుగా రెడీ చేసుకుని ఉన్నాయి కదా, న్యూస్ పేపర్ పెట్టకుండా డైరెక్ట్గా ఫోల్డ్ చేసుకున్నవి, అవి రెండు పెద్దవి కూడా ఇదిగోండి ఈ విధంగా గ్లూ పెట్టేసేసి ఇలా అంటించేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు మనం పెట్టిన ఈ రెండు బ్రాంచెస్కి కూడా మళ్ళీ చిన్న చిన్నవి రెడీ చేసుకున్నాం కదా, ఆ చిన్న వాటి కోసం కూడా ఇదిగోండి ఇలా కొంచెం కట్ చేసి ఆ ప్లేస్లో కొద్దిగా మనం హోల్డ్ చేసుకుంటే గ్లూ పెట్టేసేస్తే ఈజీగా మనకి మళ్ళీ ఇంకొక కాడ అక్కడ ఆ ప్లేస్లో ఫో ప్లేస్ చేయడానికి ఇదిగోండి వీలుగా ఉంటుందన్నమాట. కొద్దిగా గ్లూ పెట్టేసేసి ఇలా లోపలికి ఫిక్స్ చేస్తే గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుందండి. ఇదిగోండి చివరిగా ఇదిగో ఇక్కడ ఒకటి కూడా పెడుతున్నాను. ఇది ఏంటంటే మనకి పెద్ద సైజు కావాలనుకుంటే కొంచెం బ్రాంచెస్ ఎక్కువగా ఉండే విధంగా రెడీ చేసుకోవచ్చు. కొంచెం చిన్న సైజు కావాలనుకుంటే రెండు తీసుకొని తర్వాత మిగతావన్నీ కూడా చిన్న చిన్నవి పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనికి నేను ఏ క్లే ఇంక ఎక్స్ట్రా ఏవి వాడట్లేదండి. ఇది ఆల్రెడీ మనం బాగా గట్టిగా నలిపేస్తూ ఉంటాం కదా ఫోల్డ్ చేసేసి, అందువల్ల ముడతలు వచ్చేసి ఉంటుంది కాబట్టి స్పెషల్గా ఇంకేం చేయనవసరం లేదు. తర్వాత ఇది వచ్చేసి స్పాంజ్ షీట్ అండి. దీన్ని మనం కావాల్సిన సైజులో ఇలాగ షేప్స్ డిఫరెంట్ షేప్స్ కట్ చేసుకుంటున్నాను. ఈ షేప్స్ అన్నిటినీ కూడా మనం ఇదిగోండి ఇలాగా ఈ ఏదైతే మనం ట్రీస్ రెడీ ట్రీ రెడీ చేసుకున్నామో ఆ ట్రీకి బ్రాంచెస్కి ఈ విధంగా పెట్టుకోవడానికి కోసం రెడీ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం మనకి టూ సైడ్స్కి అంటించుకోవడానికి కట్ చేసుకొని ఇదిగోండి ఫస్ట్ నేను ఒక సైడ్ అంటిస్తున్నాను.
ఇట్లా గ్లూ పెట్టేసేసి మనం ఏదైతే కొమ్మలు రెడీ చేసామో ఆ కొమ్మలకి ఈ విధంగా అంటించేసుకోవడమే. మొత్తం అంటించేసిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా సేమ్ అండి, ముందు ఎలా అయితే అంటించుకున్నామో బ్యాక్ సైడ్ కూడా అలాగే అంటించేసుకోవాలి. మొత్తం రెడీ అవుతుంది. ఫ్రంట్ సైడ్ అయిపోయింది. సేమ్ ప్రాసెస్ బ్యాక్ సైడ్ కూడా ఇదిగోండి ఈ విధంగా స్పాంజ్ షీట్స్ తీసుకొని ఇదే విధంగా అంటించేసుకోవడమే. వీటిపైన నేను వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ తోటి పెయింట్ చేసుకుంటున్నానండి. మీరు ఇలా కాకపోతే గ్లూ అప్లై చేసి ఫెవికాల్ పెట్టేసేసి తర్వాత గ్లిట్టర్ పౌడర్ కూడా చల్లుకోవచ్చు అనమాట. గ్రీన్ కలరు మన చాయిస్ ఎట్లయినా. నేను ఇక్కడ కలర్ వేసుకుంటున్నాను. తర్వాత కింద మనకి మెడిసిన్ ర్యాపర్ చుట్టింది ఉంది కదా, దానికంతటికి ఇలా బ్రౌన్ కలర్ వేసుకుంటున్నాను. తర్వాత బేస్ వచ్చేసి ఇలా రౌండ్గా అట్ట ముక్కలు తీసుకొని కొంచెం మందపాటివి అయితే ఒక మూడు సరిపోతుందండి, కొంచెం పల్చటివి అయితే కనుక ఒక నాలుగు ఐదు పెట్టుకోవాలి. ఈ విధంగా ఇదిగోండి ఒకదానిపైన ఒకటి పెట్టుకొని తర్వాత సెంటర్లో వచ్చేసి మనం మనం రెడీ చేసుకున్న ట్రీ ఫిక్స్ చేయాలి కదా, హోల్ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా హోల్ చేసుకోవాలి. తర్వాత దీని అంతటిని కూడా ఏదైనా పేపర్ తోటి మొత్తం చుట్టేసుకోవాలన్నమాట. మొత్తం పేపర్ రెడీ చేసుకొని ఇది దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసేస్తూ ఉంటే సైడ్స్ కూడా మనకి నీట్గా కనిపిస్తుంది. మొత్తం ఇదంతా కూడా ఫోల్డ్ చేశాక బ్యాక్ సైడ్ ఇదిగోండి ఇలాగ మళ్ళీ గ్లూ పెట్టేసేసి లోపల మనకి అట్ట ముక్కలు ఏ కనపడకుండా ఇలా నీట్గా రెడీ చేసుకొని మధ్యలో హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ కొంచెం న్యూస్ పేపర్కి కూడా హోల్ పెట్టేసి ఈ విధంగా మనం రెడీ చేసుకున్న ట్రీని ఇలా లోపల పెట్టేసేయాలి. తర్వాత చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదండి, ఆ రాళ్ళు తీసుకొని మొదట్లో చెట్టు మొదట్లో ఈ విధంగా పెట్టేసి పక్క పక్కన ఒక రెండు మూడు చిన్న రాళ్ళు పెట్టేస్తున్నాను. గంపెట్టి అతికించేసి మొత్తం పెయింట్ వేసేసుకోవటమే. ఇదిగోండి ట్రీ రెడీ అయిపోయింది. పడేసే మెడిసిన్ ర్యాపర్స్, వేస్ట్గా శారీస్లో వచ్చే స్పాంజ్ పీసెస్, కార్డ్బోర్డు, తర్వాత రాళ్లతో రెడీ చేశానండి. సింపుల్గా అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.